హాయ్ అండి అందరికీ. ఈరోజు CPP easy way of learning in Telugu. సరే, ఇక్కడ ఏంటంటే C++ని ఈజీగా నేర్చుకునే పద్ధతి పూర్తిగా తెలుగులో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ని చెప్తాను. ఇక్కడ C++ easy way learning in Telugu. C++ అంటే ఏంటి? C++ అనేది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఇది చాలా ఫాస్ట్, పవర్ఫుల్, ఇండస్ట్రీలో ఎక్కువగా ఉపయోగించే లాంగ్వేజెస్. ఇక్కడ system level coding, embedded games, applications వంటివి చేయడానికి బలంగా ఉపయోగపడుతుంది. C++ నేర్చుకోవడానికి ఈజీ రోడ్ మ్యాప్. ముందుగా ఇలా 7 స్టెప్స్ ఫాలో అయితే చాలా ఈజీ అవుతుంది. స్టెప్ 1, ఫస్ట్ ఏంటంటే మనం బేసిక్స్ నేర్చుకోవాలి. ఇవి మొదట నేర్చుకునే C++ పై గట్టి బేస్ పడుతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు కంపైలర్ అంటే ఏంటి, what is variables, data types. Data టైప్స్లో int, float, char and boolean ఉంటుంది. Input or output, C in, C out, operators, plus, minus, star and divide and operators and etcetera. Example, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తోటి స్టార్ట్ చేద్దాం. Hash include iostream, using namespace std, int main, int a is equal to 10, cout value is a. Step 2, conditions. If else, switch case వంటివి నేర్చుకోండి. If else, if age is greater than or equal to 18, cout eligible, else cout is not eligible. Step 3, loops. Programs repeat చేయడానికి లూప్స్ అవసరం. For loop, while loop, do while loop. Step 4, functions. Function అంటే ఒక చిన్న పని చేసే చిన్న code block. Example, int add, int x, int y, return x plus y. Step 5, arrays and strings. మెమరీలో డేటా ఎలా స్టోర్ అవుతుందో అర్థమవుతుంది. And step 6, object oriented programming, OOPS. ఇది C++లో చాలా ముఖ్యమైనది. అండ్ దీంట్లో class, object constructions, inheritance, polymorphism, encapsulation and abstractions ఉంటాయి. అండ్ స్టెప్ 7, ప్రాజెక్ట్స్ చేయండి. పెద్ద ప్రాజెక్ట్స్ కాకపోయినా చిన్నవాటితో ప్రారంభించండి. Like calculator, student mark system, bank management system, mini games like snake, guess the number. C++ నేర్చుకోవడానికి తెలుగులో బెస్ట్ టిప్స్. రోజు 30 మినిట్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి కాన్సెప్ట్కి ఒక చిన్న కోడ్ రాయండి. ఎర్రర్స్ వస్తే భయపడకండి. ఎదుగుదలకి ఎర్రర్స్ అవసరం. రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్ నేర్చుకోవటం ఈజీ అవుతుంది. యూట్యూబ్ తెలుగు ట్యుటోరియల్స్ కూడా సపోర్ట్గా చూడొచ్చు. Thank you.